సంగారెడ్డి పట్టణంలోనిక స్థానిక ఫంక్షన్ హాల్లో సంగారెడ్డి నియోజకవర్గ పార్లమెంట్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు... ఈ సమావేశంలో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు... ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డి నియోజకవర్గంలో నీలంమధుకు 10,000 మెజారిటీ ఇవ్వాలని కోరారు... నాయకులు తమ సొంత డబ్బులు పెట్టుకోనైనా సరే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు... సంగారెడ్డిలో ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని సూచించారు.
సిద్దిపేట, గజ్వేల్, నర్సాపూర్, దుబ్బాక 4 నియోజకవర్గాలు కార్యకర్తలతోటి రోడ్ షో చేసి 4 కార్నర్ మీటింగ్లు చేసి వచ్చిన. అర్థమైందా? ఆ ఖర్చు అంతా నేనే పెట్టుకున్నా. అర్థమైందా? ఆ ఖర్చు అంతా ఇప్పుడు రానోరు నేనే పెట్టుకున్నా. ఓకే, దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు అయింది నాకు ఇప్పుడు. అర్థమైందా? ఎంత అయింది? ఇది అయిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ ఏం వస్తున్నాయి? గ్రామ పంచాయతీ సర్పంచులు. సర్పంచులు పోటీ చేస్తున్న చేతులు ఎత్తున్నారు ఒకసారి. ఎంతమంది సర్పంచులు? ఒక సూచన, మీ అందరికీ నవ్వుతున్న మైక్, మీ అందరికీ ఒక సూచన, పార్టీ ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏం సూచన అంటే, ఈరోజు డేట్ ఎంత? రేపు 10, 11, 12, 13 పోలింగ్. ఇంకెన్ని రోజులు ఉంది పోలింగ్ కంటే ముందు? 3 రోజులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పర్యటన రేపా ఎల్లుండా కన్ఫ్యూజ్ ఉంది. మధు క్యాండిడేట్ ఏమో 11వ తారీఖు అంటుండు. అఫీషియల్ గా మాకు పిఆర్ఓ ఇన్ఛార్జ్ ఎప్పుడు వచ్చింది నీకు? ఆ గౌస్ ఆయనకేమో 10వ తారీఖు అని వచ్చింది. కొంత కన్ఫ్యూజ్ ఉంది. రోడ్ షో రేపు చేయాలా ఎల్లుండి చేయాలా కన్ఫ్యూజ్ అవుతున్నా.
ఇప్పుడు ఒకవేళ నేను రేపు రోడ్ షో పెట్టిన అనుకోండి, సడన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు పోగా వచ్చి నేను ఇక్కడ రోడ్ షో చేస్తే రాంగ్ సిగ్నల్ పోతుంది, అవునా కాదా? ఒకవేళ ఎల్లుండి వచ్చిందనుకోండి, ధర్మలాగా ఎల్లుండి వస్తే తప్పైతుందా కాదా? ఇప్పుడు ఏం చేయాలి మీరే చెప్పండి. సరే, రేవంత్ రెడ్డి గారిది రాత్రి 12 గంటలకు వస్తుంది రేపని. నా రోడ్ షో ఎట్లా? నా రోడ్ షో కోసం అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు వస్తారు, మనం పోతాం, అది కాదు సబ్జెక్ట్గా. నా రోడ్ షో ఎట్లా? అట్లా నేను రేపు రోడ్ షో ఇక్కడ చేసేటంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిననుకో, అది తప్పుడు సాంకేతికంలో ఎవరో ఒక్కొక్కసారి ఖరాబ్ చేయడానికి. నేను యారో కాలు పెడితే ఎవరో పొక్కలో చూసిండు, ఆడు పొక్కలో చూసిండు ఎవరో. ఈ పల్లెలో ఒకడో ఇద్దరు ఒకడు ఉంటాడు సోషల్ మీడియాలో చెడగొట్టేటోడు ఒకడు ఉంటాడు. అవో జగ్గారెడ్డి గారు రోడ్ షో పెట్టిండు, రేవంత్ రెడ్డి గారు అక్కడ రోడ్ షో చేస్తుండ్రు, కావాల్సిన జగ్గారెడ్డి గారు పెట్టిండని బదనాం అవుతారా కాదా? ఏం చేద్దాం చెప్పండి మీరే. ఓకే, కన్ఫ్యూజనా? క్లారిటీ లేదు కదా, మీరు కూడా చెప్పలేరు కదా. సరే చూద్దాం ఎట్లుంటుందో. రోడ్ షో ఇక మిస్ అయింది అనుకోండి, మిస్ అయితే ఏమన్నా నష్టమా?
నష్టమే సార్, నష్టమే సార్.
ఏమి లేదా సార్ రోడ్ షో చేయలేడని మీరు అందరూ వినమంటారా?
పండం పండం
రోడ్ షో ఉంటే ఓకే, లేకపోయినా మీరందరూ యాక్టివ్గా పనిచేస్తారు. మీరు చేస్తారు. ఎట్లా ఎట్లా సపోర్ట్ వస్తలేదు నాకు, చేస్తారు అంతే కదా. సరే, ఇప్పుడు పైసల గురించి మాట్లాడదాం. చేసుకోవాలి, అవునా కాదా? మన రాజకీయం మన కోసం మనం చేసుకోవాలి, అవును కదా?
ఇప్పుడు మన క్యాండిడేట్ దగ్గర పైసలు లేవు, ఎట్లా చేద్దాం చెప్పండి. ఇప్పుడు మన క్యాండిడేట్ దగ్గర పైసలు మన టైం అందవు, ఏం చేద్దాం చెప్పండి. నేను అడిగినాక ఇప్పుడు నువ్వు సర్పంచ్కి ఎన్ని లక్షలు పెట్టి కొట్టాలనుకుంటున్నావు? 20 లక్షలు. 25 లక్షలు పెడతావు కదా, 25 లక్షలు పెంచి ఎంపీ ఎలక్షన్లకు ఈ 4 రోజులు ఎంత ఖర్చు పెడతావు చెప్పు. ఈ 5 రోజులు ఎంపీ ఎలక్షన్ల కోసము నువ్వు రేపు సర్పంచ్ క్యాండిడేట్ అదే నేను రికార్డ్ చేసుకో, బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ అంటే పెట్టకపోతే ఎగిరిపోతావు. చెప్పు, ఆడికే చెప్పు, ఎంత పెడతావు చెప్పు, ఇక చెప్పు, ఆడికే చెప్పు. అవన్నీ వదిలే, ఎంత పెడతావు చెప్పండి. ఎన్ని వేల ఓట్లతోటి నేను ఏం అమర్ సింగ్ చేయలేపినాను, నర్సింగ్ తొందర చేయలేపినావా, నిలబడుతున్నాను తాళలో లేవే చంద్రనాయక్ ఆయన దమ్ము ఓడిపోయినా 8 ఎందుకు ఓడిపోయినాము? ఎందుకు? ఇప్పుడు అందరు వినాలి, అందరూ ఇక్కడ వినాలి. ఇప్పుడు పోటీ మన నియోజకవర్గంలో ఎవరికి ఎవరికి ఉన్నది? కాంగ్రెస్, బీఆర్ఎస్, ఇంకొక పార్టీ. ఏ పార్టీకి పోటీ ఉన్నది?
కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి అంతేనా? ఏమి కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కే పోటీ ఉండాలి, అర్థమైందా? ఇంకొక పార్టీ పోటీలకు పేటీల వల్లతో, అర్థమైందా? ఓకే. బిఆర్ఎస్ మీద ఎంత మెజార్టీ నియోజకవర్గంలో తీసుకొస్తారు చెప్పండి. నేను మళ్ళా చెప్తున్నా మీకు, నేను ఓడిపోయినంటే నేను ఊపుకున్నా, కానీ బిఆర్ఎస్ మీద తక్కువ తక్కువ 10,000 కంటే తక్కువ వస్తే ఒకరు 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 చూసుకోండి. ఇక నేను నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఇక వేస్ట్ రాజకీయాలు వేస్ట్. ఇక నాకైతే నేను ఓడిపోయినా ఇంకోసారి ఓడిపోయినా నేను తట్టుకుంటా. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో సంగారెడ్డిలో బిఆర్ఎస్ మీద తక్కువ తక్కువ 10,000 మెజార్టీతో కాంగ్రెస్ చేయకూడదు ఉండాలి. ఉండకపోతే మీరు మొన్న చూసారు కదా, ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత నా దగ్గర ఎంత ధైర్యంగా వచ్చేటోళ్ళు ఓడిపోయినాక వచ్చి రావు కదా. అంత బలహీనంగా మీరు ఉండాల్సిన అవసరం ఉన్నదా? మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఏం లేదుగా. అన్న ఒక రోడ్ షో చేస్తే బాగుండు ఓట్లు వస్తాయంటే లాభం లేదు. ముఖ్యమంత్రి గారి పర్యటన కనిపిస్తుంది కాబట్టి ఏ టైంలో రేవంత్ రెడ్డి గారు పర్యటన వస్తారో తెలియదు కాబట్టి నేను రోడ్ షో ఇప్పుడు పెట్టలేను. అట్లనే సార్ రోడ్ షో లేదు కదా అని చెప్పి మీరు నా పేరు మీద ఓట్లు చెప్పబడ్డారంటే లాభం లేదు. మళ్ళీ ఇది నేను సీరియస్ గానే మాట్లాడుతున్నాను, మీరు సీరియస్ గా ఉన్నారా లేదా? ఇప్పుడు ఒక మాట అడిగితే చెప్పు. సర్పంచ్ ఒక లిస్ట్ నిలబడు,
చెప్తే 10 పెట్టినా.
అవన్నీ వదిలే. ఎంత పెడతావు?
ఈ రోజు ఎంపీ కోసం 5 పెడతా.
5 లక్షల రూపాయలు కాశీపోయి కృష్ణ ఎంపీ ఎలక్షన్ 5 లక్షలు పెడతా అంటున్నాను.
నా ఊరికే పెట్టుకుంటా, నా ఊరికే పెట్టుకుంటా, నా ఊరికే.
నీ ఊరికే. సరే, ఇంకా ఎవరు సర్పంచ్? 20 లక్షలు. 25 లక్షలు పెడతావు కదా, 25 లక్షలు తెచ్చి ఎంపీ ఎలక్షన్లకు ఈ 4 రోజులు ఎంత ఖర్చు పెడతావు చెప్పు. ఎంపీ ఎలక్షన్ల కోసము నువ్వు రేపు సర్పంచ్ క్యాండిడేట్ అదే నేను రికార్డ్ చేస్తాను. నువ్వు సర్పంచ్కి 25 లక్షలు పెడతావు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ఎంత పెడతావు? కమిటీలు మీ దగ్గర ఉన్నారా? సర్పంచులు, ఎంపీటీసీలు, సంగారెడ్డి, సదాశివపేట. రైట్, ఠీక్ హై, చలో రైట్. మీ అందరికీ ఒక సూచన, మీ అందరికీ ఏమంటుందా క్యాండిడేట్ చూడకండి ఎవరు కూడా, మనకు టైం లేదు, టైము లేదు. ఎవరెవరైతే కౌన్సిలర్స్ పోటీ చేసి చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా నా ముందు మాట ఇచ్చిర్రు, మీరు ఈ 5 రోజులు ఈ ఖర్చు మీరు పెట్టాలి, బీఆర్ఎస్ మీద మీ వార్డులో నాకు మెజార్టీ రావాలి, అన్ని గ్రామాలలో మెజార్టీ రావాలి. దయచేసి ఇప్పుడున్న పరిస్థితులలో మీరే మీ డబ్బులు మీరు పెట్టుకొని అందరూ రెడీగా కావాలని మీకు ఇస్తున్న ఈ సూచనని ఎవరైనా భోజనాల శాఖ మున్సిపాలిటీ 4 మండలాలలో అమర్ సింగ్ నువ్వు చెప్పలేవు, నాకు మీరు మాట ఇచ్చిర్రు, ఈ మాట ప్రకారం నాకు ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ మీద 100 ఓట్లు లీడ్ ఉండేటట్టు చేసుకోండి. సిద్ధంగా ప్రతి వార్డులో 100 ఓట్లు బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ లీడ్ ఉండాలని చూసుకోండి, ఎక్కడ కూడా తేడా రావద్దు. ఇక ఈ సెకండ్ ఈరోజు రాహుల్ గాంధీ గారి ఇక భోజనాలు చేయాలి, రాహుల్ గాంధీ గారి సభ చేసుకుంటాము. రాత్రి నుంచి వచ్చిన కాడి నుంచి రేపు కంటిన్యూగా ఎవరి ఖర్చులు వాళ్ళ వాళ్ళే పెట్టుకోండి. గెలిచిన వాళ్ళు ఓడినలు విషయంలో ఎవరైతే ఈ రోజు డబ్బులు ఖర్చు పెట్టిరో ఖచ్చితంగా నాకు ఎవిడెన్స్ కూడా కావాలి. ఆ పైసలు మీకు ఎట్లా వాపసు రావాలో మీకు అప్పుడు చెప్తాం అందరికీ. అర్థమైంది అందరికీ? కానీ చాలా చాలా సీరియస్గా ఉండాలి. అంటే నేను మాట ప్రకారం ఎన్నికలు జరగాలి. బూత్ పైసలు కవర్ ఎదురు చూడకండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎవరు వారు డబ్బులు పెట్టుకొని మాట మీరు నిలబెడుతున్నారా? నిలబెట్టుకుంటున్నారా? ఇది చాలా సీరియస్గా తీసుకుంటారని, చాలా సీరియస్గా తీసుకొని పనిచేస్తారని మీ అందరూ కూడా తెలుసు. నేను కొన్ని విషయాలు మాట్లాడితే ఆ మాటకు కట్టుబడి ఆ మాటకు విలువిచ్చే నాయకులు నేను చాలా ఇష్టపడతా. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా లీడర్ ఎంతమంది అయితే కార్యకర్తలైన అప్పు సపోజ్ చేసి ఎలక్షన్ చేసి పడేసారు. మీరు అప్పు చేయండి, మీరు నా వారసు. మీ అప్పులకు నేను గ్యారెంటీ రా, ఏం కాదు, మీ అప్పులకు నేను గ్యారెంటీ. కానీ నాకు బిఆర్ఎస్ మీద 10,000 ఓట్లు, కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద ఓటు 4 మండలాలు 2 మున్సిపాలిటీలలో నీలమధుని ఎంపీగా సంగారెడ్డిలో 10,000 మీద ఓట్లు మెజార్టీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ నాయకులకు కార్యకర్తలకు నాకు మీ అందరితో నేను ఇదే కోరుకుంటున్నా. నా మాట నిలబెడతారు, మీరు నన్ను సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తూ మీరందరూ భోజనానికి చేసుకొని.